హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. వాళ్ళిద్దరి మధ్య ప్రైవసీకి డిస్టర్బెన్స్ అవుతుందేమో అన్న ఆలోచనలో అక్కడి నుండి వెళ్ళిపోయాడు అవినాష్. ఒరే అవి, నన్ను తీసుకెళ్లరా అంటూ వెనకే వెళ్తున్న భూమి ఎదురుగా నిలబడ్డాడు అక్షయ్. ఏంటి బేబీ, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ డోర్ క్లోజ్ చేశాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ, ఏం చేస్తున్నావు? పక్కకి తప్పుకో, నేను వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్తావు? నా పెళ్ళిని క్యాన్సిల్ చేసి అన్నాడు కన్నింగా చూస్తూ. అవును, నీ పెళ్ళిని నేనే చెడగొట్టాను, నా ఫ్రెండ్ జీవితం బాగుపడాలని. అయితే ఇప్పుడేంటంట అనింది పొగరుగా. ఆహా, నీలో నాకు నచ్చేది ఈ పొగరేనే. ఈ పొగరుని దించడానికి నిన్ను ఇక్కడికి రప్పించాను. అందుకే నా బామ్మర్ది హెల్ప్ తీసుకున్నాను. వాడు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నాడు అనగానే భూమి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏంటలా చూస్తున్నావు అన్నాడు. బామ్మర్దేంటి అనింది షాకింగ్గా. వాడు నాకు బామ్మర్దైతే నువ్వేమవుతావు అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. రేయ్, ఇలా మాట్లాడి నాకు కోపం తెప్పించకో, చంపేస్తా అనింది. రియల్లీ? దా రూమ్కి వెళ్ళి తీరిగ్గా చంపదువు గాని అంటూ భూమిని ఎత్తుకెళ్ళి రూమ్లో దింపి డోర్ వేశాడు. రేయ్ వదులు అంటూ గింజుకుంటూ ఉంది భూమి. అతని బలం ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? ఏంటి అరుస్తున్నావు? ఇప్పుడు నీ జీవితం నా చేతుల్లో ఉంది. ఇప్పుడేం చేస్తావో చెప్పు. ఇప్పటి వరకు పొగరు చూపించావు కదా, ఆ పొగరంతా ఏమైంది అన్నాడు ఆమె ముందు ముందుకు వస్తూ. వెనక్కి వెనక్కి వెళ్తోంది భూమి. రేయ్, నన్నేమైనా చేశావనుకో చంపేస్తా. చేశాక నువ్వేం చేస్తే అది నాకు ఓకే భూమి, చంపేసినా హాయిగా చచ్చిపోతాను అన్నాడు డ్రామాటిక్గా. రేయ్, మర్యాదగా చెబుతున్నాను, నాకు దూరం జరుగు, లేకపోతే ఇప్పుడే చంపేస్తా. ఎలా చంపేస్తావో చూపించొచ్చు కదా అన్నాడు రొమాంటిక్గా. రేయ్ దూరం జరుగు, నాకు కంపరంగా ఉంది. అలా అంటే ఎలా బేబీ, దగ్గరికి వస్తేనే ఇలా అంటున్నావు? నిన్ను టచ్ చేస్తూ నీతో నేను ఆడుకుంటూ నిన్ను నా దాన్ని చేసుకుంటే అప్పుడేమంటావు అంటున్నా అతన్ని చెంప పగలగొట్టింది భూమి. అహం దెబ్బతిన్నవాడిలా కొట్టిన చెంపని రుద్దుకుంటూ ఇంకో చేతో ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని ఆమె పెదాలని అందుకున్నాడు. ఇంత కసిగా అంటే ఆమె మీద ఉన్న కోపాన్ని ఆమె పెదవుల్లో చూపిస్తూ బ్లడ్ బయటకు వచ్చేలా చేసి ఆమెను ఎత్తి అమాంతం బెడ్ మీద పడేసి ఆమె మీదకి చేరిపోయాడు. దూరం జరుగు అంటూ పెనుగులాడుతోంది. ఆమె యవ్వన సిరులని కొంటెగా చూస్తూ కన్నింగ్ స్మైల్తో డ్రెస్ టాప్ని కిందకి జరిపి ఆమె గుండెలపై గట్టిగా పంటిగాటు పెట్టాడు. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చేరాయి నొప్పికి. నువ్విలా ఏడుస్తుంటే ఎంత సాటిస్ఫై అవుతుందో నా సోల్. ఒక్కసారి ఊ అను, నీకు స్వర్గం చూపిస్తా అంటున్న అతన్ని దూరం నెట్టడానికి ట్రై చేస్తుంటే అతని వలలో చిక్కిన జింకలా మారిపోయింది ఆమె పరిస్థితి.
ఆమె వేళ్ళని పెనవేసి బెడ్కి అదిమాడు. నీ సొగసులు నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి బేబీ. ఆమెను మొత్తంగా స్కాన్ చేస్తూ ఎంత శుతిమెత్తంగా తగులుతున్నాయో తెలుసా? నిన్నిలా ముట్టుకుంటేనే నాలో థౌజండ్ వాట్స్ కరెంటు పాస్ అవుతోంది. ఇంకా నిన్ను అనుభవిస్తే స్వర్గం కనిపిస్తుందేమో. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు. నన్ను నీ వాణ్ణి చేసుకో బేబీ. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకోరా అన్నాడు. మొదటిసారి అతని నోటి వెంటే అంత ప్రేమగా వచ్చిన వర్డ్కి షాక్ అయ్యి చూస్తూ ఉంది భూమి. ఏంటలా చూస్తున్నావు? Love you, love you baby, love you so much. నిన్ను చూసిన మరుక్షణమే నీతో ప్రేమలో పడిపోయాను. ఆ విషయం నీకు చెప్పాలంటే అహం అడ్డొచ్చింది. అందుకే నిన్ను ఈ విధంగా నా గదిలోకి రప్పించుకున్నాను. కనీసం ఇలా చెబితేనైనా అర్థమవుతుందేమో అని అంటున్న అతని మాటలు ఏం అర్థం కానట్లుగా అయోమయంగా చూస్తూ ఉంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నీకు ఆల్రెడీ పూర్వితో పెళ్లి ఫిక్స్ అయింది. నాతో లవ్లో ఎలా పడతావు? ఎందుకు పడకూడదు? తనని చూస్తే ఓన్లీ లస్ట్ ఫీలింగ్ మాత్రమే ఉండేది. నిన్ను చూస్తుంటే ప్రేమ, లస్ట్, కామం, కోరిక ఇంకా ఏమేమున్నాయో అవన్నీ నీ మీద కలిగాయి. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నీకు అర్థం అవ్వాలి అంటే నన్ను సుఖపెట్టు, అన్నీ అవే అర్థమవుతాయి. చెప్పు తీసుకొని కొడతాను. నాటకాలు ఆడుతున్నావా? ఒక అమ్మాయిని ఇష్టం లేకుండా ఇలా నీ రూమ్లోకి రప్పించుకొని నా ఇష్టంతో పని లేకుండా నీ ఇష్టానికి బిహేవ్ చేస్తూ పిచ్చిదాన్ని చేస్తున్నావా? ఇప్పుడే ఈ క్షణమే నన్ను వదిలేసేయ్. నా మానాన నేను వెళ్ళిపోతాను. నీ కంటికి ఇక కనిపించను. అందుకే ఇక్కడ జారిపోతావో అని ఇలా పట్టుకున్నాను అంటూ ఆమెను డీప్గా స్మెల్ చేస్తూ అన్నాడు. ఛీ, అలా చేయకు, నాకు చిరాగ్గా ఉంది అంటూ ఫేస్ అసహ్యంగా పెట్టి అంటుంది. ఇదిగో ఇలాంటి చూపులు, ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తేనే నాకు మండుద్ది. నీకు టూ మినిట్స్ టైం ఇస్తున్నాను. ప్రేమగా నాతో దగ్గరవు, లేకపోతే బలవంతంగా నీలో చేరిపోవాల్సి వస్తుంది. పిచ్చిగాని పట్టిందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? పెళ్ళి కాకుండా ఇష్టం వచ్చినట్లు శరీరాన్ని అమ్ముకుంటారా? నిన్ను అమ్ముకోమని చెప్పట్లేదు, నాకు సుఖాన్నివ్వు అంటున్నాను. ఓహో, ఇలా ఎంతమంది ఎంప్లాయీస్ దగ్గర పడుకున్నావు? ఎంతమంది నీకు సుఖాన్నిచ్చారు? పూర్వి అలాంటిది కాదు, అందుకే నన్ను తగిలావు అంటున్న భూమి మాటలకి ఆమె బుగ్గలు వత్తేస్తూ, ఏంటి నిన్ను అడిగాను కదా అని నీ ఇష్టానికి వాగుతున్నావు? నేను ఫ్రెష్, ఇప్పటి వరకు ఎవరి దగ్గర పడుకోలేదు. కావాలంటే నిరూపిస్తాను. నిరూపించమంటావా? చిచి, దూరం జరుగు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నిన్నటి వరకు కోపం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఈ క్షణం కోపం, అసహ్యం, ద్వేషం అన్నీ కలుగుతున్నాయి. నీలాంటి మనుషులు అస్సలుండరు. నువ్వొక్కడివే ఇలా రాక్షసంగా పుట్టావు అంటుంటే, నువ్వన్న మాటలకి నేను న్యాయం చేయాలి కదా అంటూ ఆమె నడు మీద చేయి వేసి నిమురుతూ గట్టిగా నొక్కాడు. హా అనింది నొప్పికి.
హా, నువ్వు ఇలా అరుస్తుంటే చాలా బాగా నచ్చింది నాకు. ఎంతలా అంటే ఎన్నడూ సాటిస్ఫై అవ్వని నా ఈగో ఇప్పుడు సాటిస్ఫై అయింది. మాటల్లో పడి నీకిచ్చిన టైమింగ్ మర్చిపోయాను. ఆల్రెడీ టూ మినిట్స్ అయిపోయాయి. నీ అంతలో నువ్వు నాకు లొంగిపోతావా లేక నన్నే బలవంతం చేయమంటావా అంటున్న అతని మాటలకి, పెళ్ళి కాకుండా పడుకునే బుద్ధి నీకున్నా నాకు లేదు. నేను పవిత్రమైన భారతదేశంలో పుట్టాను. ఇలాంటి కల్చర్ ఫారెన్లో ఉంటుంది, ఇండియాలో ఇంకా ఎదగలేదు అన్న మరుక్షణం ఆమె మీద నుండి లేచి పక్కన టేబుల్ డ్రాలో బాక్స్ తీసి ఓపెన్ చేసి తాళి ఆమె ముందు పెట్టాడు. దాన్ని చూస్తున్న భూమి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. ఇప్పుడే ఈ క్షణమే నీ మెడలో తాళి కట్టేసి నిన్ను నా దాన్ని చేసుకుంటాను అంటూ ఆమె షాక్లో ఉండగానే తాళి కట్టి ఇప్పుడు ఓకేనా అన్నాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అతన్ని దూరం నెట్టేసింది. నువ్వే అన్నావుగా పెళ్ళి కాకుండా కలవకూడదు అని, అందుకే పెళ్లి చేసుకొని చూపించాను. ఇప్పుడు చెప్పు ఓకేనా లేక ఇంకేమైనా చేయాలా అన్నాడు. అసలేం చేసావురా నువ్వు? ఒక అమ్మాయి జీవితం మాట బొమ్మలా కనిపిస్తుందా? బొమ్మతో ఆడుకున్నట్లు ఆడుకుంటున్నావు. మేము సైలెంట్గా ఉన్నంత వరకే మీ బ్రతుకులు. వన్స్ తిరగబడితే మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడం. తాళి కట్టేస్తే నువ్వు నా మొగుడు, నేను నీ పెళ్ళాన్ని అయిపోతానా? నిలువునా చీరేస్తా, పో ఇక్కడి నుండి, నా దగ్గర నుండి, నా జీవితం నుండి అంటున్న భూమిని నవ్వుతూ చూస్తూ, ఇప్పుడెళ్ళు నీ ఇంటికి, ఎలా వెళ్తావో నేను చూస్తాను. నేను పెళ్లి చేసుకొని వచ్చాను, మగాడితో పడుకోవాలంటే ఈ తాళి ఉండాలి కదా అని చెప్పు మీ అమ్మకి అన్నాడు బలుపుగా. ఆవేశంగా లేచి అతని కాలర్ పట్టి, ఏంట్రా ఆడదాని జీవితం అంటే నవ్వులాటగా ఉందా? మా అమ్మతో కాదు, వెళ్ళి మీ నాన్నతో చెప్పు ఒక ఆడదాన్ని జీవితాన్ని నిలువునా లాక్కున్నాను అహంకారంతో అని. అప్పుడు చెబుతాడు నీకు సమాధానం, చేతితో కాదు. ఏంటే తెగ ఊహించేసుకుంటున్నావు? నేనేం చేస్తే అదే వింటారు నా ఇంట్లో. అది తప్పైనా ఒప్పైనా. ఇప్పటికైనా ఏం మించిపోలేదు. నీ పొగరు కాస్త తగ్గించుకుంటే నువ్వు నాతో పాటు నా ఇంటికి వస్తావు, లేకపోతే జీవితాంతం మొగుడున్న ఆడదానిలా బ్రతుకుతావు అంటున్న అతన్ని కళ్ళెర్ర చేసి చూస్తూ, నువ్వు కట్టిన ఈ తాళికి విలువ ఉంది అనుకుంటున్నావా? నా దృష్టిలో ఏ విలువ లేదు. నీ మొహాన్ని లైఫ్లో నాకు చూపించకు. I hate you, ఛీ అని అక్కడి నుండి కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే చిటికేశాడు అక్షయ్. ఇప్పుడు తప్పించుకోవచ్చు, ఆల్రెడీ నేను కట్టిన నా తాళిని మెడలోనే ఉంది. సొసైటీకి ఏం సమాధానం చెబుతావో చెప్పు, నేను చూస్తాను అంటూ సిగరెట్ ప్యాకెట్ నుండి సిగరెట్ తీస్తూ అన్నాడు పౌరుషంగా. వెనక్కి తిరిగి చూసి అసహ్యంగా చూసి అక్కడి నుండి జీవోత్సవంలా ఇంటికి వెళ్ళిపోయింది భూమి. రీడర్స్ బీ లైక్, ఇప్పుడు వీడు భూమిని లవ్ చేస్తున్నట్లా చేయనట్లా? రైటర్ ప్రేమలో ఇదొక వేరియేషన్ హిహిహిహి. అలా ఇంటికి ఎలా నడుచుకుంటూ వెళ్ళిందో కూడా తెలీదు. ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై వెలిగావే పూట, చుట్టూరు సంద్రంలో చుకేసి కన్నీరు, ఓ కాగితం పడవల్లేమైపోతావు. అసలు ఈ లోకంలోనే లేదు. చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోని సిచ్యువేషన్లో ఉంది భూమి. చెదిరిన జుట్టు, బొట్టు, డ్రెస్ పిచ్చి పిచ్చిగా ఉంది. భూమి అవతారం ఎవరైనా చూస్తే తనని ఏదైనా చేశారేమో అన్నట్లుగా ఉంది. కానీ అవన్నీ ఆమెకు ధ్యాసే లేవు. ఎందుకంటే అక్షయ్ చేసిన ఘనకార్యం ఆమె గుండెల్లో గుణపంతో గుచ్చుతూ ఉందిగా. లైఫ్కి సరిపడా ఒక పెద్ద శిక్ష వేశాడు అక్షయ్. ఎన్నడూ కోలుకోలేని శిక్ష. అలా నడుచుకుంటూ ఇంటికెళ్తున్న తనని వింతగా విచిత్రంగా చూస్తున్నారు. తను అపర్ణ కూతురు కదా, అదేంటి ఆ అవతారంలో ఉంది? ఎవడైనా పుణ్యం కట్టుకున్నారా? అంతే అయి ఉంటుంది పిన్నిగారు, లేకపోతే అలా ఎందుకుంటుంది? ఎక్కడ చెడు తిరుగులు తిరిగిందో అనుకుంటూ ఎవరికి తోచింది వాళ్ళు అనుకుంటూ గుసగుసలు పెట్టుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఇంట్లోకి వెళ్ళిన భూమిని చూసిన అపర్ణ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.